Hi, hello, welcome to GalamExplore. నేను హరీష్. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. చరిత్ర పుస్తకాలలో మనం చదివింది అంతా కాదు. కొన్ని నాగరికతలు మనకంటే ముందే అసాధ్యమైన పనులు చేశారు. కానీ ఎలా చేశారు ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఈరోజు గలం ఎక్స్ప్లోర్లో మనం తెలుసుకోబోతున్నాం ప్రాచీన నాగరికతల గూఢ రహస్యాలు. అందులో ఒకటవది pyramids of Egypt, impossible engineering. 4500 ఏళ్ల క్రితం నిర్మించబడినవి. 2.3 మిలియన్ల రాళ్ళు, ఒక్కొక్కటి టన్నుల బరువు. లేజర్ లేకుండా, క్రేన్ లేకుండా ఇంత పెర్ఫెక్ట్గా ఎలా నిర్మించారు? ఎగ్జాంపుల్, ఇప్పటి టెక్నాలజీతో కూడా ఇది ఎగ్జాక్ట్గా రీప్లేస్మెంట్ చేయడం కష్టమని ఇంజనీర్లు అంటున్నారు. రెండవది నజ్కా లైన్స్, పెరు. ఎడారి ప్రాంతంలో 500 ఏడి సమయంలో గీసిన భారీ గీతలు, పక్షులు, కోతులు, వింత ఆకృతులు. అవి 200 మీటర్లు పొడవు వరకు ఉంటాయి. కానీ అవి కేవలం గగనతలంలో నుండి స్పష్టంగా కనిపిస్తాయి. అంతకుముందు ఎలాంటి విమానాలు లేకపోయినా వీటిని ఎందుకు, ఎలా గీశారో ఇంకా మిస్టరీగానే ఉంది. మూడవది స్టోన్ హెంజ్, ఇంగ్లాండ్. 5000 ఏళ్ల నాటి రాతి వలయం. ప్రతి రాయి టన్నులు బరువు ఉంటుంది. 100 కిలోమీటర్ల దూరం నుంచి రాళ్ళు తీసుకుని వచ్చి ఎలా పెట్టారు అనేది ఇంకా తెలియదు. ఎగ్జాంపుల్, ఇది ఒక అబ్జర్వేటరీనా లేదా ఒక రిచువల్ సైట్? ఇంకా ఖచ్చితమైన సమాధానం లేదు. నాలుగోది మొహెంజదారో, డాన్సింగ్ గర్ల్. సింధులోయ నాగరికతలో 4000 ఏళ్ల క్రితం లభించిన చిన్న విగ్రహం. ఆర్టిస్టిక్ స్టైల్, మోడర్న్ పోజ్ ఇప్పటికీ ఆర్ట్ ఎక్స్పర్ట్స్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎలా ఒక ప్రాచీన నాగరికత ఇంత అడ్వాన్స్డ్గా మోడలింగ్ చేసింది? చాలా ఆశ్చర్యం కదా. ఐదవది the Baghdad battery. 2000 ఏళ్ల క్రితం ఇరాన్ ప్రాంతంలో కనుగొన్న ఒక మట్టి కుండ. దాని లోపల కాపర్ రాడ్, ఐరన్ రాడ్ ఉన్నాయి. కొందరు శాస్త్రవేత్తలు ఇది ప్రపంచపు మొదటి బ్యాటరీ అయి ఉండవచ్చని అంటున్నారు. ఎగ్జాంపుల్, ఆ కాలంలో విద్యుత్ వాడడం ఉందా లేక ఇది కేవలం పూజా వస్తువు అనేది మిస్టరీ. ఆరవది Easter Island status, walking giants. సముద్రపు మధ్యలో ఉన్న దీవిలో 900 పెద్ద రాతి విగ్రహాలు, ఒక్కొక్కటి 80 టన్నుల వరకు ఉంటుంది. వాటిని దీవిలో చుట్టూ ఎలా తరలించారనేది ఆశ్చర్యం. స్థానికులు చెప్తారు విగ్రహాలు నడుస్తూ వచ్చాయని. నిజమా లేక మెటాఫోర్ మాత్రమేనా? ఇది మన చరిత్రలోని మిగిలిన ప్రశ్న. శాస్త్రవేత్తలు ఇంకా సమాధానం వెతుకుతూ ఉన్నారు. కానీ ఒక విషయం స్పష్టమే, మన పూర్వీకులు మన ఊహ కంటే ఎంతో తెలివైన వారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో మీకు ఇష్టమైన రహస్యం గురించి ఏదో ఒకటి చెప్పండి. Thank you so much.